ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. గురువుగారు ఏం చెప్తూ ఉంటారంటే, నీకు తెలిసినా తెలియకపోయినా నువ్వు జ్ఞానస్వరూపుడివే, నువ్వు ఆత్మవే. ఈ జీవుడు ఎన్నో తనకు అన్యంగా ఉన్నవన్నీ తెలుసుకుంటూ ఉంటాడు. అంటే తనకు అన్యంగా ఉన్న ప్రపంచం కానీ, వస్తువులు కానీ, మనుషులు కానీ, వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటాం కానీ, ఇవన్నీ తను గుర్తించి తెలుసుకుంటూ ఉంటాడు. తన గురించి తను కూడా కొంత అవగాహన ఉంటుంది ఈ జీవుడికి. అంటే నీకు అన్యంగా ఏదైనా ఉన్నా, లేకపోతే నీ లోపల ఏదన్నా సంఘర్షణ జరుగుతున్నా అది నీకు తెలుస్తూ ఉంటుంది, నువ్వు తెలుసుకుంటూ ఉంటావు. వీటిని నువ్వు ఎలా తెలుసుకుంటున్నావు, ఎలా గుర్తిస్తున్నావు అంటే ముందు నువ్వు ఉండాలి కదా అసలు ఫస్ట్. నువ్వే లేకపోతే నీకు అన్యంగా ఉన్న భగవంతుడు కానీ, అన్యంగా ఉన్న ప్రపంచం కానీ, అన్యంగా ఉన్న మనుషులు కానీ, నీ చుట్టూ ఉండే వస్తువులు కానీ నువ్వు తెలుసుకోలేవు. నువ్వు ఉంటేనే వాటి గురించి నువ్వు తెలుసుకుంటావు. అంటే ఏంటి, నేను ఉండాలి, నేను అనేది ఉండటం. ఇప్పుడు నువ్వు ఉన్నావా లేదా ఆ క్వశ్చన్ ఎవరైనా అడిగితే మనం ఏం చెప్తాము? ఉన్నామనే చెప్తాము. నువ్వు ఉండి ఉన్నావా, ఉండకుండా ఉన్నావా? ఉండే ఉన్నాము అని చెప్తాం కదా. ఇప్పుడు నువ్వు గుడ్డివాడివా, చెవిటివాడివా, లేకపోతే నువ్వు ఇంకొకటా ఇంకొకటా, ఇవన్నీ ప్రశ్నలు తర్వాత వస్తాయి. ముందు నువ్వు ఉన్నావా లేదా అంటే నువ్వు ఉన్నావు కాబట్టే నీకు తర్వాత ఆ ప్రశ్నలు ఉదయిస్తాయి. అంటే నేను ఉన్నాను, నేను ఉన్నాను అని అంటున్నావు కదా, అంటే దీని అర్థము ఆ నేను ఉండటము అనేదే నీ స్వరూపము, అదే నీ యొక్క నిజస్థితి. ఇప్పుడు నేను ఉండట్లు నాకు తెలుస్తుందా లేదా? ఎవరి వారికి అనుకుంటే ఇప్పుడు నేను ఉన్నట్లు నాకు తెలుస్తుందా లేదా? తెలుస్తుంది కదా. I am aware of my existence. నన్ను తెలుసుకుంటానికి వేరేది ఒకటి ఉందా? ఇప్పుడు నేను ఉన్నట్టు నాకు తెలుస్తుంది, నన్ను తెలుసుకుంటానికి వేరేది ఏం లేదు కదా, నాకు నేను తెలుసుకుంటున్నాను. అంటే స్వతసిద్ధము, సెల్ఫ్ ఎవిడెంట్, నన్ను నేను తెలుసుకుంటున్నాను. అంటే నేను ఉండబట్టే, స్వతహాగా నేను ఉండబట్టే దాని తర్వాత ఏదన్నా ప్రశ్నలు ఉదయిస్తాయి. ముందు నేనున్నానా లేదా? ఎవరైనా సరే నేను ఉన్నానే అంటాము. ఆ యొక్క నేను ఉండటము అనేదే నీ యొక్క యథార్థ స్వరూపము, అదే నీ యొక్క నిజమైన స్వరూపము, అదే ఆత్మ, అదే చైతన్యము.
ఇక్కడ భగవాన్ ఏం చెప్తారంటే, ఈ నేను ఉండటము సత్తు చిత్తు అంటే సత్తును తెలుపుటకు చిత్తు వేరుగా ఉన్నదా, సత్తుయే చిత్తు, చిత్తుయే నేను. అంటే దీని అర్థం ఏంటంటే నేను ఉండటము, ఉండటము నేను రెండు వేరుగా లేవు, రెండు కలిసే ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు మీరు ఇంట్లో ఉన్నారు, ఎవరో మిమ్మల్ని కలవటానికి వచ్చారు, మీరు లోపల ఉన్నారు, వాళ్ళు బయట నుంచి తలుపు కొడుతున్నారు, ఉన్నారా ఉన్నారా. మీరు లోపల నుంచి ఏం చెప్తున్నారు? నేనే నేనే అంటున్నారు. అంటే లోపల ఉన్నది ఎవరయ్యా అని అడుగుతుంటే మైసెల్ఫ్, నేను నేను అంటున్నాడు. ఆ తరువాత ముందు నేను ఉన్నాను అంటున్నాడు, నేను అంటున్నాడు. ఆ తరువాత నువ్వు పురుషుడివా, నువ్వు స్త్రీయా, నువ్వు ఇంజనీరా, నువ్వు డాక్టరా, నువ్వు లాయరా, ఇవన్నీ నేను తర్వాత వస్తాయి. అంటే నేను ఫలానా సుబ్బారావుని, నేను ఫలానా అప్పారావుని, నేను ఫలానా ప్రిన్సిపాల్ని, ఇవన్నీ నేను ఫలానా ఫలానా అని తర్వాత వస్తాయి, నేను తర్వాత వస్తాయి. అంటే దీని అర్థం ఏంటంటే నేను ఉండబట్టే మిగతావన్నీ ఈ నేనుని ఆధారం చేసుకొని బయటకు వస్తున్నాయి. ఇప్పుడు గురువుగారు ఏం చెప్తారు, ఈ జ్ఞానం మీద ఈ యొక్క సృష్టి మొత్తము జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ఆ యొక్క జ్ఞానం మీద ఆధారపడి అవి ప్రకాశిస్తున్నాయి అని మనం చెప్పుకుంటున్నాం కదా. అలానే నేను ఉండబట్టే ఆ నేను ఉండటము అనే ఆ స్థితి ఉంది కదా, అది ఉండబట్టే నువ్వు నేను ఫలానా, ఆ నేను తర్వాత ఇవన్నీ చెప్తున్నావు, నేను ఫలానా, నేను ఫలానా అని. నేను ఫలానా అక్కడ వేరే ఒక చోట వర్క్ చేస్తున్నాను, నాకు ఫలానా భార్య పిల్లలు ఉన్నారు, నేను ఫలానా గోత్రానికి సంబంధించిన వాడిని, నేను ఫలానా జాతికి సంబంధించిన వాడిని, నేను ఫలానా దేశానికి సంబంధించిన వాడిని, నాకు ఫలానా రూపం ఉన్నది, నాకు ఫలానా నామం ఉన్నది. ఇలా ఇవన్నీ తర్వాత వచ్చే ప్రశ్నలు ఏవైతే నువ్వు చెప్తున్నావో ఈ నేనుని ఆధారం చేసుకుని చెప్తున్నావు. కాబట్టి ఆ నేను ఉండటం అనే స్థితి ఎప్పుడూ ఉంది. నువ్వు ఫలానా ఫలానా అని చెప్పకపోయినా ఉంది, నువ్వు చెప్పినా ఉంది. అంటే నువ్వు నేను తర్వాత ఏదైతే నువ్వు సంబోధిస్తున్నావో అవన్నీ ఈ నేనుని ఆధారం చేసుకొని నువ్వు చెప్తున్నా, కానీ ఈ నేనుకి దానికి ఎటువంటి సంబంధం లేదు. అందుకే మనం ఏం చెప్తామంటే ముందు ఈ నేనుని సంబోధిస్తాం. నేను దేహాన్ని, నేను మనస్సుని, ఇలా ఈ నేనుకి అన్నీ తొడిగిస్తూ ఉన్నావు కదా. అంటే నువ్వు ఇవన్నీ నేను ఉండటము అనే దాన్ని ఆధారం చేసుకొని చెప్తున్నావు.
ఈ నేను దేహం అంటున్నావు కదా, ఈ దేహము ఉన్నా నేను ఉంటుంది, ఈ దేహము రాలిపోయినా నేను ఉంటుంది. ఇప్పుడు ఈ దేహము పుట్టకముందు నేను ఉంది, ఈ దేహము చనిపోయిన తర్వాత ఈ నేను ఉండటం అనే స్థితి ఎప్పుడూ ఉంటుంది. అందుకే భగవాన్ ఏమంటారు, ఊరక ఉండు అంటారు. అంటే ఉండటము అనే స్థితి ఉంది కదా, అలా ఉండమంటున్నారు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ ఉండటము అనే స్థితి నుంచి బయటకు వచ్చి నేను ఫలానా, నేను ఫలానా, ఈ నేను కన్నిటికీ జోడిస్తున్నాం అనమాట. ఎప్పుడైతే ఆ నేనుకి తర్వాత ఏవైతే మనము జోడించకుండా ఉన్నామో, ఆ ఉండటము అనే స్థితిలో ఉన్నామో అదే నీ స్వరూపము అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనము ఈ యొక్క దేహాత్మ బుద్ధితో, ఈ యొక్క వ్యక్తి భావంతో, ఈ యొక్క అహంకారంతో మనము ఆ యొక్క ఆత్మస్థితిని తెలుసుకోలేం. కాబట్టి ముందు నువ్వు అసలు ఉన్నావు కదా, అన్నిటికీ నేనున్నాను నేనున్నాను అంటున్నావు కదా, ఆ నేను ఉన్నాను నేను ఉండటము అనే స్థితే నీ యొక్క సహజ స్థితి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనము ఈ యొక్క వ్యక్తి భావంతో, ఈ మాయా నేనుతో మనం ఏదైతే మనము అవగాహనతో మాట్లాడుతున్నామో, ఈ పరిమితమైన జ్ఞానంతో, ఈ అహంకారంతో, ఈ అహంభావనతో మాట్లాడుతున్నామో, అన్నిటినీ మనము తెలుసుకుంటున్నాం కదా గుర్తించి. అంటే ఈ అహంకారము కూడా ఆ యొక్క నిజమైన నేనుని ఆధారం చేసుకుని ఇది మనుగడ సాగిస్తుంది. అంటే ఇప్పుడు మనము నేను ఉన్నాను నేను ఉన్నాను అని ఈ అహంకారంతో చెప్తున్నా, నిజానికి ఆ ఉండటము అనే స్థితి ఉంది కదా, ఆ ఉండటం అనే స్థితి ఉండబట్టే నువ్వు నేను ఉన్నాను అని చెప్తున్నావు. ఆ ఉండటము అనే స్థితి లేకపోతే నువ్వు చెప్పలేవు. కాబట్టి ఆ ఉండటము అనే స్థితి నీకు తెలిసినా తెలియకపోయినా నువ్వు ఆత్మవే అంటున్నారు గురువుగారు. మీరు భగవాన్ రమణ మహర్షిని గనక మీరు గమనిస్తే అక్కడికి ఎంతమంది ఉన్నా, ఎంతమంది వచ్చినా, ఎంతమందితో మాట్లాడుతున్నా, ఎన్ని చేస్తున్నా మహర్షి ఆ భగవాన్ రమణులు ఎప్పుడూ ఆ యొక్క ఆత్మనిష్టలో ఉండేవారు. ఆ ఉండటము అనే స్థితి ఉంది కదా, అలా ఉండిపోయారు అంతే. అందుకే భగవాన్ ఊరక ఉండు ఊరక ఉండు అంటారు. ఆయన మీరు చూస్తే గనక ఎప్పుడూ ఆ ఉండటము అనే స్థితిలోనే ఉన్నారు. ఏమాత్రము రవ్వంత పక్కకి కూడా జరిగేవాళ్ళు కాదు. మీకు భగవాను రమణులు యొక్క చివరి దశలో ఆయన చేతికి ఆ యొక్క ఏదో పుండు వచ్చింది కదా, సర్కోమా, ఆ చేతికి ఆ వ్రణం వచ్చింది కదా, అది చూసి ఆ మహర్షి పైకి చెప్పట్లేదు, ఎంత బాధపడుతున్నారో అని వీళ్ళందరూ ఇటుపక్క దుఃఖపడుతున్నారు. అప్పుడు ఒక ఆయన అడుగుతారు, భగవాన్ మేము ఎన్నెన్నో చేశాము, ఎన్నెన్నో ఔషధాలు ఇచ్చాం కదా, వైద్యుల్ని తీసుకొచ్చాము, ఇది నయం కాలేదు, మీరు సంకల్పం చేస్తే అది పోకుండా పోతుందా? మీరు సంకల్పం చేస్తే పో అంటే పోతుంది కదా, మీరు సర్వశక్తిమంతులు కదా, సర్వజ్ఞాని కదా అని అంటే మనం ఏం చెప్తాము చెప్పండి? ఇతరులైతే ఏం చెప్తారు? అప్పుడు భగవాన్ రమణులు అంటారు, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? సంకల్పము ఏ సంకల్పం చేయమంటావు? పో అని సంకల్పం చేయండి. అప్పుడు భగవాన్ అంటారు, నేను రా అని అన్నానా? మనము మహర్షిని అర్థం చేసుకోలేము. That is Maharshi, it's not a small thing. మహర్షి కూడా మనలానే తింటారు, మనలాగే మాట్లాడతారు, మనలాగే తిరుగుతారని మనం అనుకుంటాం. అరే భగవాన్ పేపర్ కూడా చదువుతూ ఉంటారు, ఆ యొక్క గోవులతో గడ్డి తినిపిస్తాడు, అక్కడున్న జంతువులతో పక్కన ప్రేమగా పలకరిస్తారు, అందరితో చక్కగా మాట్లాడుతున్నారు, వంటగదిలోకి వచ్చి అన్నీ చెక్ చేస్తున్నారు అని మనం అనుకుంటాం. మహర్షి లోపల ఉండే వ్యవహారం వేరు, మన లోపల ఉండే వ్యవహారం వేరు. మన లోపల ఉండే వ్యవహారం అంతా చండాలం. భగవాన్ ఏమంటారు, నేను రమ్మన్నానా పొమ్మనటానికి? ఇప్పుడు మీరందరూ వచ్చారు కదా, ఇగో ఇక్కడ ఈ భక్తులందరూ వచ్చారు కదా నాయన, మీరందరూ వచ్చారు కదా, అది కూడా అట్లానే వచ్చింది. మీరందరూ అక్కడ కూర్చున్నారు, అది నా భుజం ఎక్కి కూర్చుంది. మీరు దేహం ఉంది అంటున్నారు, సరే. ఈ దేహానికి రెండు చేతులు ఉన్నాయి అంటున్నారు, సరే. ఒక చేతి మీద ఇదిగో ఇది ఎక్కి కూర్చుంది అంటున్నారు, సరే. ఇవన్నీ మీరు అంటూ ఉంటే అవి ఉన్నట్టుగా నాకు తోస్తూ ఉంది, కానీ మీరు అనకపోతే నాకు అసలు అది తోయదు అంటారు భగవాను. మీరు చెప్తూ ఉంటేనే నాకు తెలుస్తుంది, లేకపోతే నాకు అసలు ఏం తెలియదు నాయన. ఇప్పుడు మీరు అన్నారు కదా సంకల్పం చేయండి అని, అది పోతుందని సంకల్పం చేయండి అన్నారు కదా, ఎవరి కోసం సంకల్పం చేయాలి నాయన? ఉన్నవాళ్ళ కోసమా, లేని వాళ్ళ కోసమా? ఎవరి కోసం చేయాలి? అప్పుడు ఇంకొక అతను అంటాడు, మా కోసం భగవాన్. ఓహో, నువ్వు ఒక ఆయన ఉన్నావా మళ్ళీ? That is భగవాన్. అంటే తన దేహము ఉన్నట్టు లేదు, తన సర్కోమా ఉన్నట్టు లేదు, అడిగేవాడు ఉన్నట్టు లేదు. ఎందుకని? వాడు దృశ్యమే, సర్కోమా దృశ్యమే, దృశ్యమేమి సత్యం కాదు, సత్తు కాదు. అంటే నువ్వు ఒకడు ఉన్నావా అంటారు భగవాను. దాని అర్థం ఏమిటి? భగవాన్ దృష్టిలో అక్కడ నువ్వు లేవు.
భగవాన్ దృష్టిలో నువ్వు లేకపోతే మరి అక్కడ ఉన్నది ఎవరు? ఆయన చుట్టూ ఎంతోమంది ఉన్నారు కదా, ఆయన దృష్టిలో ఎవరూ లేకపోతే మరి ఉన్నది ఎవరు? ఇంకేం మాట్లాడతామండి, ఉన్నది జ్ఞానమే. అదే ఆత్మ, అదే మౌనము, అదే గురువు. కాబట్టి భగవాన్ని మనము ఒక వ్యక్తిగా భావించకూడదు. Bhagavan is nothing but pure consciousness. కించిత్ రవ్వంత దేహాత్మబుద్ధి కూడా లేని పరిపూర్ణమైన జ్ఞానము. భగవాన్ యొక్క పలుకులు చాలా లోతైనవి, అది అంత ఈజీగా మనకి అర్థము కాదు. ఇంకో సందర్భంలో ఆ యొక్క వ్రణము గూర్చి ఏమన్నారో తెలుసా? ఒక పుండు వచ్చింది, దానిపైన ఆ పుండుకి ఇంకొక పుండు వచ్చింది. అంటే శరీరమే ఒక పుండు, దానిపైన ఇంకొక పుండు వచ్చింది, అంటే పుండుకి ఇంకొక పుండు వచ్చింది అనేవారు. ఆయన దృష్టిలో దేహము ఒక జడ పదార్థము. ఒకసారి భగవాను ఆ వేడి వేడి సాంబార్లో ఆ యొక్క ముక్కలు వేస్తుంటే ఆ యొక్క సాంబారు చింది ఆ వేలి మీద పడి అక్కడ వేలి కాలిపోతుంది. అప్పుడు ఏమన్నారు తెలుసా భగవాను? ఓ, ఈ వేలికి ఒక కొత్త ఉంగరం వచ్చిందే అన్నారు. అదే మనకేదన్నా ఒక చిన్న రవ్వంత వేడి పదార్థము మన మీద పడితే వెంటనే ఆ చన్నీళ్ళ కింద చేతిని పెట్టి ఆ యొక్క ఆయింట్మెంట్ రాసి కొంత ప్రథమ చికిత్స చేస్తాం. కానీ భగవాను స్థితి వేరు. మనము ఇటు పక్క నుంచి చూసి ఆయన ఒక వ్యక్తిగానే భావిస్తాం, కానీ ఆయన వ్యక్తి కాదు. అక్కడ అరుణాచలంలో నడయాడిన ఒక జ్ఞానము, ఆయన పరిపూర్ణమైన జ్ఞానము అవతారం ఆయన. కాబట్టి ఈ నేను ఉండటము అనేది ఉంది కదా, ఆ ఉండటము అనే స్థితిలో ఉండిపోయారు భగవాను. అందుకే గురువుగారు భగవాను చెప్తుంటారు, అసలు ఈ నేను అనేదే భగవంతుని యొక్క మొదటి నామము. ఆ ఉండటము అనేది ఆ యొక్క స్థితి, ఆయన యొక్క సహజ స్థితి. కాబట్టి మనం కూడా నేను ఉన్నాను, నేను ఉన్నాను మనం అందరం పలుకుతున్నా నిజానికి మనమందరం ఆ యొక్క సహజ స్థితిలోనే ఉన్నాము. కానీ మనకి తెలిసినా తెలియకపోయినా మనము ఆ యొక్క సహజ స్థితిలోనే ఉండి ఈ సహజ స్థితిని ఆధారం చేసుకొని, ఈ ఉండటము అనే స్థితిని ఆధారం చేసుకునే మనము జీవనం సాగిస్తున్నాము. కానీ అది మనకి తెలియక ఈ జీవుడు అహంకారంతో నేను చేస్తున్నాను, నేను చేయకపోతే ఎవరు చేస్తారు అని అన్నీ తన నెత్తి మీద వేసుకొని ఎన్నో పాట్లు పడుతున్నాడు. నిజానికి ఈ జీవుడు తనకు తానుగా ఏమీ చేయలేడు. అదిగో ఆ నేను ఉన్నాను, ఆ ఉండటం అనే స్థితిని ఆధారం చేసుకునే ఇదిగో ఈ జీవుడి చేత చేయించబడుతున్నాయి, అంతేగాని వీడు చెయ్యట్లేదు. అందుకే భగవాన్ అంటారు, all actions are happening through me, నా ద్వారా జరిపించబడుతున్నాయి, అంతేగాని నేను చెయ్యట్లేదు.
అంటే ఇవన్నీ ఉపాధులు, ఈ దేహము, ఈ మనస్సు, ఈ అహంకారము, ఈ బుద్ధి, ఇవన్నీ ఈ ఉపాధులు. ఈ ఉపాధుల ద్వారా నువ్వు తెచ్చుకున్న పిడికెడు ప్రారబ్ధము అనుభవిస్తున్నావు. వీటికి నేను ఉండటము అన్న స్థితికి ఎటువంటి సంబంధం లేదు. అందుకే భగవాన్ ఏమంటారంటే, ఇప్పుడు నువ్వు రైల్లో ప్రయాణిస్తున్నావు. నువ్వు రైల్లో ప్రయాణించినప్పుడు నువ్వు లగేజీని నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు? ఆ రైల్లోనే సీటు కింద ఎక్కడో పెట్టుకుంటావు. అంతేగాని నువ్వేమీ తల మీద నువ్వు పెట్టుకొని నువ్వు మొయ్యవు కదా. అంటే నిన్ను నీతో పాటు నీ లగేజీని కూడా ఆ రైలు మోస్తూ నిన్ను గమ్యస్థానానికి చేరవేస్తుంది. అంతేకాని ప్రత్యేకంగా నువ్వు లగేజీని నీ తలపైన పెట్టుకొని నువ్వు రైల్లో కూర్చొని నువ్వు ప్రత్యేకంగా నీ లగేజీని నువ్వేమీ మోయట్లేదు కదా. నిన్ను నీ లగేజీని రెండిటిని ఆ రైలు మోసి నిన్ను చేరవలసిన ప్రదేశానికి నిన్ను చేరుస్తుంది. అలానే నువ్వు తెచ్చుకున్న పిడికెడు ప్రారబ్ధము, దాని లోపల ఉన్న ఆ కర్మలు, ఆ వాసనలు, అవన్నీ నువ్వు చేస్తున్నావు అని అనుకుంటున్నావు. కానీ ఆ రైలు ఎట్టయితే నిన్ను నీ బరువుని మోసిందో ఆ జ్ఞానము ఆధారంతోనే నువ్వు తెచ్చుకున్న ఆ పిడికెడు ప్రారబ్ధంలో నీ చేత ఏ అయితే కర్మలు చేయించాలో అదిగో ఈ జ్ఞానము ఆధారంతోనే నీ చేత చేయించబడుతున్నాయి. అంతేకాని నువ్వు చేయట్లేదు ఇక్కడ. అందుకని అహంకారంతో నేను చేస్తున్నాను అని విర్రవీగక, మంచొచ్చినా చెడొచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా అది అంతా భగవంతుని యొక్క ప్రసాదము అని స్వీకరించి ముందుకు సాగాలి అంటున్నారు గురువుగారు. ఈ జీవుడు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు, ఒక కీలుబొమ్మ. వాడంతట వాడు స్వతహాగా ఏమీ చేసుకోలేనివాడు. అంతెందుకండి, మీరు పడుకునేటప్పుడు చక్కగా మీకు తెలియకుండానే, మీ ప్రయత్నం లేకుండానే మీకు నిద్రలోకి జారిపోతున్నారు. అలానే మీ ప్రయత్నం లేకుండానే నిద్ర నుంచి మేల్కొంటున్నారు. అక్కడ మీ ప్రయత్నం ఏమీ లేదు, సహజంగా జరుగుతుంది. అలానే మీకు తెలియకుండానే మీరు సహజంగా మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు పీలుస్తున్నారు, వదులుతున్నారు. ఆ గాలి మీరు పీలుస్తున్నారు, వదులుతున్నారు. అక్కడేమీ మీ ప్రయత్నం అంటూ ఏమీ లేదు. అక్కడ మీరు ఒక గమ్యానికి వెళ్ళాలి అంటే 4 అడుగులు వేస్తారు, మిగతాదంతా మీకు తెలియకుండానే అన్ని అడుగులు వేసుకుంటూ ఆ గమ్యానికి చేరతారు. ప్రతి అడుగు నేను వేస్తున్నాను, నేను వేస్తున్నాను అని అనుకుంటూ ఏ ఒక్కరూ ఒక్కొక్క అడుగు వెయ్యరు. మీ యొక్క ఆ గుండెని మీ చేత్తో మీరేమీ కదిలించట్లేదు, అది సహజంగానే కదులుతున్నాయి. కాబట్టి సృష్టిలో ఈ ఉపాధులు, ఈ జడ పదార్థాలు కూడా ఆ జ్ఞానము ఆధారంగా చేసుకొని అవి సహజంగా వాటి పని అవి జరిపించబడుతున్నాయి వాటి చేత. ఇక్కడ నీ ప్రమేయం అంటూ ఏమీ లేదు. కాబట్టి అందుకే గురువు గారు మౌనమే శరణ్యం అంటున్నారు. భగవాను ఊరక ఉండు నాయనా అంటున్నారు.
అందుకే గురువుగారు అంటారు, పొద్దున్నే నిద్ర నుంచి లేవంగానే మనము ఇదిగో నేను ఈ భగవంతుని చేతిలో, ఈ జ్ఞానం చేతిలో ఒక పనిముట్టు, నా అంతటా స్వతహాగా నేనేమీ చేసుకోలేను, ఎందుకంటే నాకంటూ ఉనికి లేదు, నాకంటూ ఒక ఎగ్జిస్టెన్స్ లేదు. ఈ సృష్టిలో మనమెంత, సూర్యుడు, చంద్రుడు, ఖగోళాలు, నక్షత్రాలు, ఎన్నో వేల గెలాక్సీలు ఉన్నాయి, మనకి తెలియని పెద్ద పెద్ద గెలాక్సీలు ఉన్నాయి. అక్కడి నుంచి చూస్తే ఈ భూమి ఎంత, అణువంత. ఆ అణువులో మనముండే ప్రదేశం ఎంత, ఆ ప్రదేశంలో మనమున్న నివాస స్థలం ఎంత, మనమున్న నివాసంలో మన గృహంలో మనమెంత అంటే మనము నథింగ్, అసలు అంటే ఏమీ లేదు. ఇంకా మనము మాటల్లో చెప్పలేము. ఏమీ లేని ఈ నథింగే ఎగిరెగిరి పడుతుంది అహంకారంతో. ఈ విర్రవీకటానికి కారణము అవిచారణము. అవిచారణ వల్ల దుఃఖం వస్తుంది. అందుకే భగవాన్ ఏమంటారంటే, నువ్వు విచారణ చెయ్యి, అసలు ఈ అహంకారం ఉందేమో చూడు, ఈ ఆలోచనలు ఉన్నాయేమో చూడు, ఈ యొక్క మనస్సు ఉందేమో చూడు. ఎప్పుడైతే నువ్వు ఆ పరిపూర్ణమైన విశ్వాసంతో, ఆ పరిపూర్ణమైన భక్తితో ఆ యొక్క జ్ఞానాన్ని గనక నువ్వు ఆశ్రయిస్తే, నువ్వు నెమ్మదిగా విచారణ చేసి ఏది సత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది ఉనికి కలిగింది, ఏది ఉనికి లేనిది, ఏది స్వయం ప్రకాశము, ఏది స్వయం ప్రకాశము లేనిది, ఇలా నువ్వు విచారణ చేయటం మొదలు పెడితే ఆ జ్ఞానము తన నుంచి నీకు సహాయ సహకారాలు అందిస్తూ నిన్ను ఆ ఊబిలో నుంచి, అహంకారం అనే ఆ ఊబిలో నుంచి బయటికి తీసుకొచ్చి నీ యొక్క మనస్సుని నిశ్చలం చేసి, నీ యొక్క మనస్సుని నిర్మలం చేసి, నీ యొక్క మనస్సుని పవిత్రం చేసి, ఆ యొక్క పరమాత్ముని అనుగ్రహంతో, ఆ యొక్క గురువు అనుగ్రహంతో, ఆ యొక్క జ్ఞానము అనుగ్రహంతో తన యొక్క జ్ఞాన వృత్తి చేరి నీ యొక్క అజ్ఞాన వృత్తిని తొలగించి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా గ్రహించేటట్లు, నిలిచేటట్లు ఉన్న స్థితిని అక్కడ కల్పిస్తాడు. మరి అది కదా నిజమైన భగవద్ దర్శనం అంటే. ఈ భగవద్ దర్శనము ఎక్కడో బయట లేదు, ఏ గుళ్ళోనో లేదు, ఏ అరుణాచలంలో లేదు, ఏ కాశీలో లేదు, ఏ షిరిడిలో లేదు. ఈ భగవద్ దర్శనం అనేది నీ లోపల, నీ హృదయంలో నీకు మరింత దగ్గరగా ఆ యొక్క జ్ఞానం అనే అమృత వర్షము పొంగి పొరలి అది ఎప్పుడెప్పుడు నీ మీద కురిపిద్దామా అని కాచుకొని ఉంటుంది ఆ జ్ఞానము. అది రమణుల మీద కురిసింది, లేకపోతే శంకరుల మీద కురిసింది, లేకపోతే మన గురువు గారి మీద కురిసింది అనేది ఉండదు. దానికి పక్షపాతం అనేది ఉండదు. ఒకవేళ ఆ జ్ఞానము గనక పక్షపాతం చూపించిందంటే అది అసలు జ్ఞానమే కాదు, అసలు దేవుడే కాదు, వాడు పరమాత్మే కాదు, వాడు అసలు గురువే కాదు. కాబట్టి ఆ జ్ఞానానికి ఎటువంటి పక్షపాతము లేదు, దానికి స్త్రీయా పురుషుడా అనే భేదము లేదు.
ఎప్పుడు ఎప్పుడు ఆ జ్ఞానము కురిపిద్దామా, అజ్ఞానాన్ని తొలగిద్దామా అని ఆ చేతిలో ఒడిసి పట్టుకొని ఉంటుంది ఆ జ్ఞానము. మనల్ని ఎప్పుడు ధన్య జీవులు చేద్దామా, మనం తన స్వరూపాన్ని ఎప్పుడు ఎప్పుడు ఇద్దామా అన్నట్టు మనకంటే కొన్ని లక్షల కోట్ల రెట్లు ఆ యొక్క జ్ఞానము మన మీద కురిపించటానికి రెడీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సిందల్లా పూర్తి విశ్వాసంతో ఆ జ్ఞానాన్ని గనక ఆశ్రయిస్తే నీకు ఆ బ్రహ్మానుభవం పొందటానికి నీలో ఏ వాసనలు అడ్డుగా ఉన్నాయో, ఏ బలహీనతలు ఆటంకంగా ఉన్నాయో అన్నిటినీ ప్రవాహంలో బలమైన రాళ్ళు దొంగలు కొట్టుకుపోతాయో అలానే నీకు అదృష్టం వెంటాడుతున్నా, దురదృష్టం వెంటాడుతున్నా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నా, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతో ఆ జ్ఞానం స్వరూపాన్ని నీ స్వరూపంగా గ్రహించేటట్లు, నిలిచేటట్లు చేసి ఆ యొక్క పరిపూర్ణమైన శాంతిలో, ఆ యొక్క పరిపూర్ణమైన ఆనందంలో, ఆ పరిపూర్ణమైన సుఖంలో, ఆ యొక్క పరిపూర్ణమైన శాంతిలో, ఆ యొక్క పరిపూర్ణమైన అమృత తత్వంలో నిన్ను ముంచి నీకు మరుజన్మ లేకుండా, నీకు మరి ఎటువంటి దుఃఖము లేకుండా భగవాన్ రమణులకి ఏ స్థితి అయితే ఆ జ్ఞానము ద్వారా పొందగలిగారో అదే స్థితిని నీకు కూడా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఉన్నది ఒకటే స్థితి, అదే జ్ఞానస్థితి, అదే ఆత్మస్థితి, అదే మోక్షస్థితి, అదే కైవల్య స్థితి. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.